IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Die-hard fan హత్య కేసులో కన్నడ నటుడు దర్శన్ జైల్లో రాజభోగాలు అనుభవిస్తున్నారు. ఓ చేతిలో కాఫీ కప్, మరో చేతిలో సిగరెట్తో ఓ ఫోటో బయటకు రాగా, తాజాగా గ్యాంగ్స్టర్తో దర్శన్ వీడియో కాల్ మాట్లాడాడు. ఆ వీడియో బయటకు వచ్చింది. దీంతో దర్శన్ జైల్లో జాలీగా ఎంజాయ్ చేస్తున్నాడనేది మాత్రం క్లిస్టర్ క్లియర్గా అర్థమవుతుంది. జైల్లో రాచమర్యాదలు కామన్. అందులోనూ సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు, డబ్బున్న వారికి ప్రత్యేకంగా VIP treatment ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి ఘటనలు ఎన్నోసార్లు పలు జైళ్లలో చూశాం. తాజాగా ఆ లిస్టులోకి చేరుకున్నారు దర్శన్. బెంగళూరులోని పరప్పన అగ్రహార జైల్లో రిమాండ్లో ఉన్న దర్శన్ జైలు ఓపెన్ లాన్లో కూర్చొని చిల్లవుతున్న ఫోటో బయటకు వచ్చింది. ఈ ఫోటోను రౌడీ షీటర్ వేణు తన ఫోన్లో తీసి భార్యకు పంపించగా అది కాస్త వైరల్గా మారింది. అటు మరో రౌడీ షీటర్తో దర్శన్ వీడియో కాల్ మాట్లాడారు. సదరు వ్యక్తికి దర్శన్ హాయ్ చెప్పి తిన్నారా అని అడిగారు. బ్యాక్గ్రౌండ్ చూస్తే వెనక బుట్టలు హ్యాంగ్ చేసి కిటికీకి కర్టెన్స్ కూడా కనిపించాయి. దీంతో జైల్లో ఉన్న దర్శన్కు వీడియో కాల్ ఎవరు చేశారు, అటు రౌడీ షీటర్ వేణుకు ఫోన్ ఎలా వచ్చింది, జైల్లో ఉన్న దర్శన్కు రాచమర్యాదలు ఎలా కల్పిస్తున్నారు అనేది సంచలనంగా మారింది. ఇదివరకే తనకు సిగరెట్ కావాలని, జైలు ఆహారం పడట్లేదు అని పలుమార్లు దర్శన్ కోర్టుకు తెలిపారు. కానీ కోర్టు మాత్రం ఖైదీలు అందరూ ఒకటే, ఎవరు కూడా స్పెషల్ కాదు అని తేల్చి చెప్పేసింది. ఈ క్రమంలో ఇలాంటి ఫోటోలు, వీడియోలు బయటకు రావడం చర్చకు దారితీసింది. జైలు అధికారులు డబ్బులు తీసుకొని ఇలాంటి పనులు చేస్తున్నారని అనుమానిస్తున్నారు. అందుకే కోర్టు ఒప్పుకోకున్నా ఇలా జైలు అధికారులే VIP treatment ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. అటు ఈ విషయం కాస్త బయటకు రావడంతో జైలు అధికారులు ఉలిక్కిపడ్డారు. ఇవన్నీ ఎలా బయటపడ్డాయని తలలు పట్టుకుంటున్నారు. దీంతో డీజీ మాలిని కృష్ణమూర్తి ఈ విషయంపై విచారణకు ఆదేశించారు. గార్డెన్లో కూర్చున్నట్లు దర్శన్ ఎలా ఉంటారని అతనితో పాటు రౌడీ షీటర్లు విల్సన్ గార్డెన్, నాగా కూడా ఉన్నారు. దీంతో వీరందరికీ ఇంతటి వెసులుబాటు ఎందుకు ఇచ్చారు అన్న విషయంపైన వివరణ ఇవ్వాలని కోరారు. అలానే ఇందులో ఇన్వాల్వ్ అయిన 5 జైలు అధికారులపైన వేటు వేశారు. అటు ఈ విషయంపైన కర్ణాటక ప్రభుత్వం సీరియస్ అయింది. జైల్లో ఖైదీలు ఇంత జాలీగా ఎలా ఉంటారని ఆగ్రహం వ్యక్తం చేసింది. దర్శన్ తన ప్రియురాలు పవిత్ర కోసం తన ఫ్యాన్ను హత్య చేశాడు. పవిత్రకు అసభ్యకర మెసేజ్లు పంపుతున్నాడన్న కారణంతో ఈ పని చేశాడు దర్శన్. ఈ విషయంలో నిందితుడిగా ఉన్న ఆయన బెంగళూరులోని పరప్పన అగ్రహార జైలులో రిమాండ్లో ఉన్నాడు. ఈ క్రమంలో తాజాగా అతని ఫోటోలు బయటపడ్డాయి. గార్డెన్లో హ్యాపీగా ఫ్రెండ్స్తో చిల్లవుతున్నట్లు కనిపించారు. అయితే అది జైలు అయినప్పటికీ చేతిలో కాఫీ కప్, సిగరెట్లు ఉన్నాయి. పక్కనే రౌడీ షీటర్లు కూడా ఉన్నారు. ఇలా చూస్తుంటే అక్కడ దర్శన్ ప్రశాంతంగా బతుకుతున్నట్లు అనిపిస్తోంది.
తప్పు చేసి ఒక్కసారి జైలుకు వెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు అనుకుంటారు చాలామంది. తమ వారు లేకపోవడం, అన్ని పనులు చేసుకుంటూ శిక్ష అనుభవించడం చాలా కష్టం. కానీ దర్శన్ సీన్ మాత్రం రివర్స్ ఉంది. హాలిడే ట్రిప్ వేసినట్లుగా జాలీగా జైల్లో ఎంజాయ్ చేస్తున్నాడు. అటు ఈ ఫోటోలు వీడియోలు వైరల్గా మారాయి. చూడాలి మరి జైలు అధికారులు ఈ ఫోటోపై ఎలాంటి వివరణ ఇస్తారో.